కూడా ఆగాము, చూద్దామని, దర్శనం చేసుకుందామని. ఇది తిరుమలగిరి అండి, వెంకటేశ్వర స్వామి గుడి. తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి గుడి వంద మెట్లు ఉన్నాయి. ఇట్లా మెట్లు ఎక్కి వెళ్ళాలి, వంద మెట్లు. ఇవాళ తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగిందండి. ఈ కళ్యాణం చేసిన విగ్రహాలు. తిరుమలగిరి వేదాద్రి వెళ్ళే దారిలో ఉంటుంది. ఇది స్వయంగా వెలిసిన స్వామి వెంకటేశ్వర స్వామి. పుట్టలో వెలిసారండి. పుట్టలో వెలిసిన స్వామి. పుట్టలో ఆవు పాలిస్తూ ఉంటుంటే ఒక రైతు గొడ్డలి విసిరేశారంటండి. ఆవు పక్కకు పోయి స్వామి తలక తగిలిందంట. అందువల్లే మనం తిరుపతి వెళ్ళి తలనీలాలు ఇచ్చేది. అప్పుడు వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇదంతా చెక్కుపోయిందంటండి. ఒక దేవత ఆ తలకి తన తలనీలాలు అంటి.